హలో, నేను మీ CS Rao. కొన్ని కొన్ని సంఘటనలు దాని మీద విశ్లేషణ ఇవ్వకూడదు అని చెప్పి అనుకుంటారు, కానీ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి న్యూస్, సోషల్ మీడియాలో వ్యక్తమవుతున్నటువంటి అభిప్రాయాలు, వీటన్నిటిని చూసిన తర్వాత ఖచ్చితంగా ఏదో ఒక అభిప్రాయాన్ని వ్యక్తపరచాలి, తనకు నా మనసులో ఉన్నది అనేది నా ఆలోచన. అందుకే ఇలాంటి విశ్లేషణ చేయాలనేటువంటి ఒక ఆలోచన వచ్చింది. విశ్లేషణ కన్నా కూడా ఒక సంఘటనని మీ ముందు ఉంచేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను భావిస్తూ ఈ అంశాన్ని నేను తీసుకున్నాను. వాస్తవంగా monalisa monalisa అందరికీ తెలుసు. ఎందుకంటే గత వారం రోజుల నుంచి సోషల్ మీడియాలో మీరు ఏ ప్లాట్ఫామ్ని ఓపెన్ చేసినా కానీ, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా, లేదు ఫేస్బుక్ ఓపెన్ చేసినా, లేదు టెలిగ్రామ్ ఓపెన్ చేసినా, లేదు యూట్యూబ్ ఓపెన్ చేసినా monalisa, మత్తు కళ్ళు, మత్తు కళ్ళ సుందరి, బ్యూటీ, న్యాచురల్ బ్యూటీ, ఇలా టైటిల్స్, రకరకాల టైటిల్స్ తోటి విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. అయితే ఏదో ఒక రోజు రెండు రోజులు ఆ monalisa గురించి చెప్తారు, తర్వాత వదిలేస్తారని చెప్పేసి నేను భావించా. ఎందుకంటే మహాకుంభమేళ జరుగుతున్నటువంటి క్రమంలో కొన్ని కోట్ల మంది వస్తూ ఉంటారు అక్కడికి. ప్రయాగ్రాజ్లో అక్కడ పూసలు అమ్ముకుంటూ, రుద్రాక్షలు అమ్ముకుంటూ తన తండ్రితోటి ఒక చిన్న స్టాల్ పెట్టుకొని ఈ ఈవిడ ఉన్నారు. కేవలం పదహారు సంవత్సరాలు మోనాలిసాకి, సిక్స్టీన్ ఇయర్స్ monalisa. ఎవరో ఒక అతను సోషల్ మీడియాలో ఆ వీడియోని తీసి పెట్టారు. ఆ వీడియో కాస్త అట్ట వైరల్ అయిపోయి హాఫ్ మిలియన్ దాటిపోయింది ఒకే రోజులో. దాంతో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఎవరి monalisa అని వెతకడం ప్రారంభించారు నెట్జన్లు. ఆ క్రమంలో ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయం. సహజంగా ఎవరినన్నా చూస్తే కనుక ఒక్కొక్కరికి ఒక్కొక్క అభి అభిప్రాయం కలుగుతుంది, అందరికీ ఒకే అభిప్రాయం కలగదు. అలానే monalisa విషయంలో ఆవిడ కళ్ళే ఎక్కువ మంది చూస్తున్నారు, ఆవిడ హావభావాల్ని ఎక్కువ మంది చూస్తున్నారు, ఆవిడ పూసలమ్మే విధానం మీద కామెంట్లు చేస్తూ ఉన్నారు. కానీ ఆవిడ జీవనోపాధి గురించి పెద్దగా ఎవరు హైలైట్ చేయలేరు. ఆయన ఆవిడ జీవనోపాధి ఏంటి, ఆవిడ యొక్క ఆర్థిక పరిస్థితి ఏంటి, ఆవిడ జీవనోపాధి కోసం ఎలా పోరాడుతుంది, ఈ యాంగిల్లో ఎవరు ఆలోచించలే. ఒకవేళ అది ఆలోచించినట్టయితే కనుక ఆవిడ్ని ఆ పని చేయించుకొని ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆవిడ ఆ పని చేసుకునేటువంటి సిచ్యువేషన్ అక్కడ లేదు. కారణం ఏంటంటే సెలబ్రిటీ అయిపోయారు. రాత్రికి రాత్రి ఒక సెలబ్రిటీ అయిపోయింది monalisa. దాంతో ఆవిడతోటి సెల్ఫీలు తీసుకోవడానికి పోటీ పడ్డారు అక్కడికి వచ్చేటువంటి భక్తులు. అక్కడికి ఎవరు వస్తారు? అదే టూరిస్ట్ ప్లేస్ కాదు, అది మహాకుంభమేళ. అదొక ఆధ్యాత్మికమైనటువంటి భావంతో అక్కడికి రావాలి, పవిత్రమైనటువంటి స్నానాలు చేయాలి. అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు monalisa తోటి సెల్ఫీలు తీసుకోవడానికి ఎగబడుతున్నటువంటి సిచ్యువేషన్. దాంతో తండ్రి మరొక ప్రత్యామ్నాయం లేక monalisa ను తీసుకెళ్ళి ఇండోర్లో తన ఇంటి దగ్గర వదిలిపెట్టేశాడు. సో దీంతో జీవనోపాధి క్లోజ్ అయిపోయింది. మరి ఇప్పుడు monalisa ఎలా బతకాలి? మోనాలిసాకి డబ్బులు ఎలా రావాలి? మరి ఈ యాంగిల్లో ఎవరైనా ఆలోచించారంటే ఆలోచించలా. ఆలోచించకపోగా రకరకాల కోణాల నుంచి ప్రచారం చేస్తున్నారు. తాజాగా వాళ్ళు నేను సోషల్ మీడియా పోస్ట్ చూసా. అసలు monalisa పూసలు అమ్ముకునేటువంటి అమ్మాయి కాదు, ఆవిడ ఒక ఐఏఎస్ కలెక్టరు అని చెప్పి ఎవరో పోస్ట్ పెట్టేశారు. విచిత్రమైనటువంటి పోస్ట్. అసలు ఏమాత్రం ఆ పోస్ట్ చూసిన తర్వాత నాకు ఆశ్చర్యం వేసింది. ఎందుకనంటే monalisa వయసు పదహారు సంవత్సరాలు. పదహారు సంవత్సరాలకి కలెక్టర్ అయ్యే అవకాశం ఉంటుందా? మినిమం గ్రాడ్యుయేషన్ అయితే పూర్తి కావాలి కదా. గ్రాడ్యుయేషన్ పూర్తి కావాలడానికి మినిమం ట్వంటీ ఇయర్స్ అన్న పడుతుందిగా. పోనీ స్పెషల్ కేసు తీసుకున్నా కానీ, స్పెషల్ కేసు తీసుకొని ఆవిడ గ్రాడ్యుయేషను తక్కువ టైంలో పూర్తి చేశారు అనుకున్నా కానీ సివిల్స్ రాయాలిగా. సివిల్స్ రాసి ఇంటర్వ్యూలో అయిపోయి ట్రైనింగ్ అయిపోయి అప్పుడు కదా కలెక్టర్ కావాలి. కానీ సోషల్ మీడియాలో ఊహాజనితమైనటువంటి నిజానికి దూరంగా ఉండేటువంటి పోస్టులు, monalisa పూసలు పూసలు అమ్ముకునేటువంటి అమ్మాయి కాదు, monalisa ఐఏఎస్ అని చెప్పి ఒక ఫోటో వేసి ఐఏఎస్ టేబుల్ మీద ఆ టేబుల్ ఒకటి ఆ పేరు రాసి monalisa ఐఏఎస్ అని రాసి పోస్ట్ పెట్టారు. అంటే ఏ స్థాయిలో ఈ ప్రచారం జరుగుతుందో చూడు. ఎవరికి ఊహకు తగి అందని విధంగా వాళ్ళు వాళ్ళు ఆ ఊహలకి మోనాలిసాను వాడేసుకుంటున్నారు. monalisa వైపు బాలీవుడ్ చూస్తుంది, మోనాలిసాకి బాలీవుడ్లో అవకాశాలు వచ్చాయని చెప్పి కొంతమంది అంటుంటే, అసలు మోనాలిసాకి బాలీవుడ్ ఏంటి, టాలీవుడ్లో గ్లోబల్ స్టార్గా ఉన్నటువంటి రామ్ చరణ్ పక్కన నటించే అవకాశం వచ్చిందని చెప్పి కొంతమంది అంటుంటే, కాదు కాదు, అసలు ఇప్పుడు రాజమౌళి మహేష్ బాబు సంయుక్తంగా నిర్మిస్తున్నటువంటి నిర్మాణం అవుతున్నటువంటి సినిమాలో మోనాలిసాకు అవకాశం వచ్చిందని చెప్పి తెలుగు మీడియా ఆవిడ వెంట వదలకుండా, అసలు ఇవన్నీ కాదు జూనియర్ ఎన్టీఆర్ పక్కన నటించడానికి నెక్స్ట్ సినిమాలో బుక్ అయిపోయింది అని చెప్పి కొన్ని పోస్టులు వచ్చాయి.
ఈ విధమైనటువంటి ప్రచారం రోజు రోజుకి monalisa మీద పెరిగిపోతుంది. అసలు మోనాలిసాలో ఉన్నటువంటి అందం ఏంటి? ఆవిడలో ఉన్నటువంటి పేదరికాన్ని ఎవరు చూడలేదు. ఆవిడ కళ్ళే మరి ఆవిడకి ఇంత స్టార్గా లేదంటే సెలబ్రిటీగా తీసుకొచ్చి పెట్టాయా అని అంటే, సరే స్టార్ ఆవిడ సెలబ్రిటీ అయిపోయారు, ఓకే, రెండు రోజులు మూడు రోజులు లేకపోతే నాలుగు రోజులు ఒక పది రోజులు ఒక నెల రోజులు ఈ విధమైన ప్రచారం చేస్తారు. ఆ తర్వాత monalisa పరిస్థితి ఏంటి, ఆవిడ జీవనోపాధి ఏంటి, దాని గురించి ఎవరు ఆలోచించలేదు. పైగా ప్రచారం అయితే అద్భుతంగా జరిగింది. నరేంద్ర మోడీ గారు కూడా పరేషాన్. నరేంద్ర మోడీ గారు ఎప్పుడు కూడా ట్విట్టర్ వేదికగా కానీ లేదంటే సోషల్ మీడియా వేదికగా కానీ కొంచెం యాక్టివ్గా ఉంటారు. ఆయన ట్విట్టర్ ఫాలోవర్స్ కూడా ఎక్కువ ఉంటారు ఆయనకి. సోషల్ మీడియాలో ఆయనకి ఫాలోయింగ్ ఎక్కువ ఉంది. ప్లస్ సోషల్ మీడియాని ఆయన కూడా ఫాలో అవుతూ ఉంటారు. అంటే ఆయన వ్యక్తిగతంగా అవన్నీ చూడకపోయినప్పటికీ ఆయన టీం అయితే చూస్తూ ఉంటారు. ఒక్కసారిగా సెలబ్రిటీ కావడంతో మహాకుంభమేళాలో ఎవరి monalisa అని చెప్పి పిఎంఓ ఆఫీస్ కూడా పరికించి చూడాల్సినటువంటి పరిస్థితికి ఈ పబ్లిసిటీ వచ్చేసింది. మరి ఇప్పుడు monalisa ఒక బేబీలాగా అయిపోతుందా? రాత్రి రాత్రి స్టార్ స్టార్ అయిపోయింది, బేబీ సింగర్ బేబీ సింగర్ అయిపోయింది. ఎక్కడ అంట్లు దొంకునేటువంటి బేబీ సింగర్ అయిపోయింది రాత్రి రాత్రి. బర్రెలు దొలుకునేటు బర్రెలు కాసుకునేటువంటి ఆవిడ రాత్రి రాత్రి సెలబ్రిటీ అయిపోయింది బర్రెలక్క. తర్వాత ఆ పేరు నాకు గుర్తు రావట్లేదు కానీ తమిళనాడులో కేరళలోనూ ఒక అమ్మాయి కన్ను కొట్టింది. కన్ను కొడితే ఆ అమ్మాయి ఒకేసారి సెలబ్రిటీ అయిపోయింది కన్ను కొట్టుకొని. ఆ అమ్మాయి సినిమాల్లో బుక్ అయిపోయింది. అంటే సోషల్ మీడియా ఎవరిని ఎటు తీసుకెళ్తుంది అర్థం కానటువంటి సిచ్యువేషన్ ఉంది. వాళ్ళు ఇప్పుడు వాస్తవంగా ఇప్పుడు అమ్మాయి మహాకుంభమేళాలో వ్యాపారం చేసుకొని జీవనోపాధి కోసం జీవన పోరాటం చేస్తున్నారు. చూస్తుంది ఆ అమ్మాయి చేస్తుంది monalisa. ఆ జీవన పోరాటం కాస్త ఇప్పుడు ఆవిడ ప్రాణానికి వచ్చేటువంటి పరిస్థితి నెలకొంది. ఆవిడ నన్ను వదిలిపెట్టండి అని చెప్పి అంటున్నా కానీ ఆవిడని ఎవరు వదిలిపెట్టడంలా. ఇంకో పోస్ట్ కూడా చూశాను నేను. ఇతను ఈ monalisa బ్రదరో లేకపోతే ఎవరో ఉన్నారు, వాళ్ళ బ్రదర్ని మోనాలిసాని పక్కన పక్కన పెట్టారు. మరి ఈ మత్తు కళ్ళు మోనాలిసాలో ఉన్నాయి, అదే కళ్ళు వాళ్ళ బ్రదర్లో కూడా ఉన్నాయని చెప్పేసి వాళ్ళ బ్రదర్ కళ్ళు కూడా చూపించారు. మరి వాళ్ళ బ్రదర్ గురించి ఎందుకు పట్టించుకోవట్లేదు, monalisa కళ్ళు గురించి ఎందుకు పట్టించుకుంటున్నారు? ఇదొక మళ్ళీ పోస్టులో పెట్టి ఇదొక చర్చ తెరలేపారు. అంటే మోనాలిసాని వదిలిపెట్టడంలా, ఎవ్వరు వదిలిపెట్టకుండా ఆవిడ్ని ట్రోల్ చేస్తున్నారు. మరి ఇది మంచిగా ఇలాంటి పరిణామం? monalisa ఈ ప్రచారానికి ఎండింగ్ ఏంటి అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.